కదా ఎర్లీగా ఈ టైం దాకా పడుకుని లేవగానే బాగున్నారా బతుకున్నారా అనరు అత్తవారింటికెళ్ళి ఇలా అత్తగారు లేదు నిద్రపోయావరకు పీడకల అమ్మా డైనమిక్ జడ్జికి ఒక పీడకల డిస్టర్బ్ చేస్తుందా ఏమిటమ్మా పీడకల అది చెప్పమ్మా చెప్పకూడదు అమ్మా కళలు చెప్పుకుంటే కీడిపోద్దు అంట చెప్పు తల్లి అది అమ్మ కూరలు బాగాలేదని మీరు డివోర్స్ అప్లై చేశారంట ఆ కేసు నా దగ్గరికి వచ్చిందండి అమ్మా అది పీడ కల కాదమ్మా ముప్పై ఏళ్ళుగా ఎదురు చూస్తున్న బంగారు కల ఊరుకోండి మీరు నన్ను ఎక్కడ వంట చేయనిచ్చారు లక్ష్మి పుట్టినప్పటి నుంచి నా ముద్దలు కూతురికి నా వండి పెడితే తృప్తి అని వండి పెట్టారు ఆ వంకతో వంట చేయటమే మానేసిందమ్మా దీనికి కూడా నేనే వండి పెడుతున్నాను సర్లేండి ఇవాళ శుక్రవారం కదా నేను గుడికి వెళ్ళొస్తాను అమ్మా ఏ దేవుని ఎంపిస్తున్నావ్ కంక దిర్గమ గుడికి ఎళ్తా ఆ దేవతను దేవుడే కాపాడాలి ఆ నాన్న నాకు టైం అంటే ప్రాణం కాబట్టి నువ్వు టైంకి లేగవాల్సిందే దట్స్ ఆల్ అబ్బా నాన్న మదలి మోదలేటర సూపర్ బాతు నాకు లేట్ అవుతుంది నేను రెడీ అవ్వాలి ఆటం బాంబురు గణపెట్టారు కానీ షుగరు ముందు కనిపెట్టలేకపోయారు రెండు నిమిషాలు మాట్లాడాలి ఒక్క నిమిషం కూడా నాకు చేసుకోవడం ఇష్టం లేదు ఎప్పుడు చూడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేదు అనకు నీ ఫ్రెండ్స్ అందరూ చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా కనేశారు మా ఫ్రెండ్స్ పిల్లల్ని కంటున్నారు పక్కింటోళ్ళు పచ్చర్లు పెడుతున్నారు ఈ డైలాగులు మానే ముందు ఏం చెప్పమంటే పెళ్లి చూపులకు వచ్చిన కుర్రాలు నువ్వు నువ్వు అని తెలిసి పారిపోతున్నారు నా కూతుర్ని పెళ్లి చేసుకోవటం అంటే నీతి నిజాయితీతో కాపురం చేయటమే ఆ క్వాలిటీస్ వాళ్ళలో లేవు ఒక్క రాహుల్లో ఉన్నాయి రాహుల్ ఎవరినా నీకు చెప్పాను కదమ్మా ఎన్ఆర్ఐ కుర్రాడు కుర్రాడు చాలా బాగుంటాడమ్మా నీకు తగ్గ చోడి నీ క్యారెక్టర్ నచ్చి నిన్ను ఇష్టపడుతున్నాడంటే అతడంత మంచివాడు నీకు అర్థమయ్యే ఉంటుంది ఒక్కసారి మాట్లాడమ్మా సరే నాన్న మీరు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం రమ్మని చెప్పండి జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను అమ్మా జడ్జ్మెంట్ నాకు ఫేవర్ గా ఇయ్యమ్మా జడ్జ్మెంట్ ఫేవర్ గా కాదు న్యాయంగా ఉంటుంది నేను బయలుదేరుతున్నా థ్యాంక్ యూ తల్లి నాకు కూతురుని పిచ్చావు అమ్మా నీకు పెళ్లి చూపులు లాంటి ఫార్మాలిటీస్ అస్సలు ఇష్టం ఉండవు అని ఆ కుర్రాన్ని శివాలయంకి రమ్మని చెప్పారమ్మా ఒక్కసారి ఎక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా ఫస్ట్ టైం కలుస్తున్నారు కదా గుళ్ళో అయితే మంచి జరుగుతుందని ఓహో ఇద్దరు ముందే ప్లాన్ చేసి లాస్ట్ గా నాకు చెప్తున్నారనమాట అంతా కాదమ్మా కొంచెం ప్లాన్ చేసాం నాకు కో టైం అవుతుంది వెళ్ళొస్తాను సంతోషం తల్లి మరి ఈ జెట్ వైస్ ఎలా ఉండబోతుంది వాళ్ళకి పూర్తి న్యాయం జరుగుతందా లేక అన్యాయం చేసిన వైకుంట లాంటి క్రిమినల్స్ కి ఫేవర్ గా ఉంటుందా ప్లీజ్ రిమూవ్ యూర్ సన్ గ్లాసెస్ దిస్ ఇస్ మై కోటూ నా క్లయింట్ వైకుంఠానికి కంటైనర్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది అంటే వాటిని సలీం సలీమని వ్యక్తికి అద్దకి ఇచ్చినటువంటి కంటైనర్లో కొంతమంది అమ్మాయిలు పట్టుబడ్డారు అంత మాత్రానికి నా క్లయింట్‌ని నేరస్తుడు అనడం భావ్యం కాదు అబ్జెక్షనియొరాన అసలు సలీంపే కాని వ్యక్తే లేడు ఈ కేసుని తప్పుడు పట్టించడానికి అని నా ఫేక్ ఎవిడెన్స్ అది అబ్జెక్షనియొరాన అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ థాంక్యూ ఓరాన పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్‌మెంట్ ఆల్రెడీ మీకు సబ్మిట్ చేసాం దయచేసి ఆ ఫైల్ని పరిశీలించి మీ తీర్పు ఇవ్వండి న్యాయాన్ని గెలిపించండి మేడం నా పేరు శైలజ నేను బీటెక్ చేశాను ఉద్యోగం చేసి అమ్మానాన్నల్ని బాగా చూసుకోవాలనుకున్నాను కానీ ఒక రోజు ఆ వైకుంఠం బ్యాచ్ వాళ్ళు నాకు బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించాలని చూశారు మేడం నరకం చూపెట్టారు మేడం చేతికి డ్రగ్స్ ఎక్కించారు మేడం మేడం సిగరెట్ తో కాల్చి ఆనందించేవాడు బొదల కండి సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి ఐపీసీ త్రీ నాట్ టూ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం అయినది డబ్బు చూపించాను దమ్ము చూపించాను అయినా లొంగలా ఆడదానివి ఏం చూసుకుని నీకు పొగరు ఆడవిలో వేటకెళ్ళినప్పుడు ఆడపులి ఎదురుపడితే ఆడపులే కదా అని లైట్ తీసుకో పులి పులేరా హాయ్ అండి దిస్ ఇస్ రాహుల్ ఇట్స్ మీ రాహుల్ కెన్ యూ సిట్ సమ్వేర్ అండ్ టాక్ ప్లీజ్ కమ్ నాన్నగారు మీ ఫోటో మరీ మరీ చూపించి చెప్పారండి కానీ నేను మాత్రం న్యూయార్క్ నుంచి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యి వచ్చాను నాలో ఏం చూసి అలా ఫిక్స్ అయ్యారు ఎప్పుడు నలుగురు బాగుండాలనుకుంటారు ఎన్ని కష్టాలు వచ్చినా న్యాయం వైపే నిలబడతారు ఇది చాలు కదండి ఫిక్స్ అవటానికి నాకు మాత్రం భార్య భర్తలు ఇద్దరు సమానం అండి ఇది భార్య పని ఇది భర్త పని అని అలా సపరేట్ చేయకూడదు కలిసిమెలిసి ఇన్ఫర్మేషన్ నాకు భార్యాభర్త అనే డిఫరెన్సీషన్ లేదు మీరు సంతోషంగా ఉంటానంటే నేను ఏదైనా చేయటానికి రెడీ కావాలంటే మీకోసం వంట కూడా చేస్తాను నాకు వంట కూడా చేయటం చాలా బాగొచ్చండి సో నా కోసం ఏమైనా చేస్తారు కదా చేస్తాను చెప్పండి అంటే మీకు నేను నచ్చినట్టే చాలా బాగా నచ్చావు ఎంత అంటే పైకి పంపించే అంత జైలు పంపిస్తావేదో చూద్దాం ఫస్ట్ టైం నీ మిషన్లో నా జడ్జ్మెంట్ తప్పు అయింది తప్పు చేస్తున్నారు మీకు మరణ శిక్ష తప్పదు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా నాన్నంటే బాగా ఇష్టపడినావు కదరా ఒకసారి లేచి మాట్లాడు బంగారం మాట్లాడు బంగారం జరిగిన చాలా బాధపడుతున్నాను మేడం గారు క్రిమేషన్ ప్రభుత్వ లాంఛనాలతో జరపని గవర్నమెంట్ ఆర్డర్ ఎవరికి కావాలండి అధికార లాంఛనాలు నాకు నా బిడ్డ కావాలి తెచ్చిస్తారా తెచ్చిస్తారా నా తల్లి చివరి వరకు న్యాయం వైపే నిలబడింది ఆ వైకుం లాంటి దుర్మార్గులకు శిక్ష విధించింది దాని బదులుగా నా ఇచ్చిన బహుమతి ఇది ఇంకా దేనికి అధికార లక్షనాలు మీ పై వాళ్ళకి చెప్పండి నా కూతురు లాగా న్యాయం వైపు నిలబడే వాళ్ళను చంపకుండా చచ్చిందని అధికార నచ్చు చేయకుండా ఇలాంటి వాళ్ళు చావకుండా ఎలా కాపాడాలో అది నేర్చుకోమని చెప్పండి మీ అధికారుల్ని అది నేర్చుకోమని చెప్పండి నా బిడ్డకి ఎవ్వరి సారీ పూజ ఎక్కర్లేదు వెళ్ళిపోండే వెళ్ళిపోండే నా కూతురు చచ్చిపోయినా దానిలో ఉన్న దేవత చచ్చిపోదు దుర్మార్గులకు శిక్ష పడేదాకా వదిలిపెట్టదు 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 వల కూడా మీరే పెట్టారు కాఫీ జస్ అమ్మ ఏ దేవుణ్ణి టార్చర్ చేస్తుంది మాంకాళి అమ్మవారు అమ్మో అయినా నాకు మీరు పెట్టిన కాఫీ అంటేనే ఇష్టం నాన్న నేను నీకు చిన్న అప్లికేషన్ పెట్టాను ఏమైంది సారీ నాన్న నాకు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి పెళ్ళా అంటేనే ఇంట్రెస్ట్ పోయింది తల్లి రెక్కలు దెబ్బతున్న పక్షి కూడా గాల్లో ఎగరటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది ఆఫ్టర్ వి ఆర్ హ్యూమన్ బీయింగ్స్ జీవితంలో ఎప్పుడో ఎక్కడో బాధపడ్డ సంఘటన జరిగిందని చెప్పి అక్కడే ఆగిపోతామా ఇది పీడకలు అనుకోమ్మా మర్చిపోమ్మా ఏంటి పొద్దున్నే బాబు కూతురిద్దరు మీటింగ్ పెట్టారు నాకు కూడా చెప్పొచ్చుగా అమ్మవారికి నీ పేరుని అర్చన చేపించానమ్మా బొట్టు పెట్టుకో ఏమైందమ్మా అలా అంటే వద్దమ్మా నేను స్నానం చేయలేదు బొట్టు నేను స్నానం చేసి వస్తాను ఏమైందండి పిల్లకి ఒక బొట్టు పెట్టుకోదు దేవుడికి దండం పెట్టుకోదు మునుపట్లాగా లేదండి ఎలా ఉంది అదేంట్రా నువ్వు చెప్పినట్టు అచ్చ సినిమాలో బూత్ బంగ్లా ఉ బాబు లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా ప్రమోషన్ సినిమాలో మహేష్ బాబు ఏడు తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకిలి ఎత్తుకుంటూ వచ్చాను దొంగకోళ్ళు పట్టే వాళ్ళ ఉన్నారు ఎవరు మీరు అందుకే చెప్పేది ఆ దిక్కుమాల రంగు కళ్ళు చూడు తీయమని అది అంకిల్ కోళ్ళు కుక్కలు పట్టేవాళ్ళం వాళ్ళం కాదు మరెవరు నేను హేమంతిని నూజి నూకరాజు గారు అబ్బాయిని అరే నువ్వు మా నూకరాజు కొడుకు మీరే చెప్పాడా నువ్వు వస్తావని ఏంటి దారిలో అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయారా లేదు మా అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా పాత ఇంటికెళ్ళాం ఆయ్ ఆయ్ నువ్వు లక్ష్మి కదా చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునే వాళ్ళం అద్దా నిన్ను తుక్కుగా కొట్టేదాన్ని చిన్నప్పటి నుంచి ఎవరితో బరితే వాళ్ళతో తన్నులు తినడం అలవాటు అనమాట వీడవడురా కొట్టగాడు ఆ నా కోస్ట్ హాయ్ ఆ అంటే నా అసిస్టెంట్ రైటర్ అన్నమాట నేను దయ్యం దీక్ష అని ఒక షార్ట్ ఫిలిం చేస్తున్నాను అమ్ము హారర్ ఏ నికు దయ్యాలంటే భయమా నాకెందుకు భయం నేనే దయ్యాని గోస్ట్ సినిమాలో హారర్ బిల్డ్ క్యారెక్టర్ లో ఉంది ఎవరివిడే ఏమే వీడు మన న్యూజ్ విండో క్రాష్ కొడుకు ఏరా బా DNA పూజలు పిచ్చి రాని లోపలికి

అది లక్ష్మి చూశాను ఏంటి ఎప్పుడొచ్చింది ఇప్పుడు నేను చెప్పడానికి వచ్చిందా అన్నా అమ్మ చూడన్నా ఎవరు నమ్మన్నా నేను లక్ష్మిని చూసాను అది మనల్ని బడ్డీతో కొద్ది చెప్పమైందన్నా రే రేయ్ దాన్ని నీ చేతులతో నీవే చెప్పావు అంటే అదే అబద్ధమా అన్నా నేను చెప్పాను నిజం నా కళ్ళారా చూసాను నన్నమ్మ రాహుల్ చూస్తుంటే ఆ లక్ష్మి చచ్చిపోయినప్పటి నుంచి బాగా డిస్టర్బ్ గా ఉన్నావు నువ్వు సెట్ గా

నాకు తెలీదు రేయ్ నాకు ఒక్కటైనా చూడాలనిరా ఎందుకు ఏడుస్తున్నావు భయమేస్తుందా నేను ఎక్కడ ఏడుస్తున్నా అంటారా నువ్వు ఏడ్చేది నేను కాదురా నేను కాదురా మరి ఇంకెవర O

அப்பா நீக்கு உம் பங்காறு கொண்ட நீக்கு திரும்ப భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అబద్ధం ఇదే పెద్ద అబద్ధం ఎవరా నా క్లయింట్ రాహుల్ లక్ష్మిని చంపాడు అనడానికి ఎలాంటి సాక్షాధారాలు లేవని కోర్టు వారిని గమనించవలసిందిగా కోరుతున్నారు జరిగిన వాదనల్ని సాక్షల్ని పరిగణలోకి తీసుకుని మోపబడిన రాహుల్ని నిర్దోషిగా తేల్చడమైన శ్రీలక్ష్మి కేసులో అసలు నిందితుల్ని వీలైనంత తొందరగా పట్టుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించడమైన ని చంపినోడే తప్పించుకుంటే ఇంకా సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది వాణ్ణి శిక్షించాలంటే ఆ న్యాయదేవత కళ్ళన్నా తెరవాలి కన్ను మూసిన లక్ష్మణ్ రావాలి చెప్పుకోండి అంటే మా షార్ట్ ఫిల్మ్ లో నువ్వే హీరోయిన్ గా యాక్ట్ చేయాలని ప్లీజ్ అక్క ఇప్పుడు చూడు ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత తన ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలని కోరికుంటుందా మా షార్ట్ ఫిలిం ద్వారా నువ్వు నీ ఆత్మను చూసుకునే అవకాశం దక్కుతుంది అంత బంపర్ ఆఫర్ నాకొద్దు అక్క ప్లీజ్ అక్క అక్కో అక్క అక్క అవడక అడుక్కునే వాళ్ళు కూడా మీలా అడుక్కోరు సరే చేస్తాను కానీ కథ నాకు నచ్చాలి రాసింది హేమంత్ గారు నీకు గ్యారెంటీగా నచ్చుతుంది యాక్చువల్గా ఇదొక రివేంజ్ డ్రామా తర్వాత అదే అమ్మాయి ఆ ముగ్గురిని అంతకంటే దారుణంగా చంపేస్తారు న్యూస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి దయ్యం ఏం కాదు యాక్చువల్గా సస్పెన్స్ మనం ఆడియన్స్కి వదిలేస్తాం ఆ అది క్లైమాక్స్ అగ్గకి కదా భయంకరంగా నచ్చినట్టుంది బ్లాక్ ఫేస్ పెట్టింది ఒరే ఒరేరే కదా డీటెయిల్గా చెప్ ఓకే ఓకే ఓపెన్ చేస్తే అర్ధరాత్రి టైం రెండున్నర కుక్కలు గాల్లో భవూ ఆ అమ్మాయిని చంపిన వాళ్ళలో లోకడు కార్లో అలా వెళ్తున్నాడు రోడ్డు పక్కన ఒక ఇడ్లీ బండిలో నుంచి పొగలు కక్కుతున్న ఇడ్లీలు బయటికి తీస్తున్నారు గట్టి చట్నీ కోసం ఒక కస్టమర్ ఆడితో గొడవ పడుతున్నాడు కార్ అలా వెళ్తోంది ఇంతలో షాడో అంటొచ్చింది ఆ కార్ ఎదురుగా వచ్చి ఒక ఫ్యాన్ ఆగింది వాడిని చంపేసాను అనుకుంది కానీ ఏంటంటే వాడు తప్పించుకున్నాడు బాగుంది కానీ కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా యాక్ట్ చేయగలుగుతా నో ప్రాబ్లం ఓ పని చేద్దాం మనం రాసుకునే సీన్ పేపర్ అక్కకిచ్చేదాం రాత్రి ప్రిపేర్ అవుతుంది రేపు రాత్రి షూటింగ్ పట్టుకుంది సరిపోతుంది